హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నవరాత్రి రెండో రోజు, సెకండ్ డే. నేనైతే చింతపండు పులిహోర చేసుకున్నాను అనమాట, నైవేద్యం కింద పెట్టడానికని. అలాగే ఈ నైన్ డేస్ కూడా ఏదో ఒక నైవేద్యం అయితే మార్నింగ్ టైంలో వండేసి పెడతాను. ఈవినింగ్ టైంలో ఏం చేస్తున్నానంటే సాయంత్రం పూట కూడా పూజ చేసుకొని దీపం పెట్టుకుంటున్నాం కాబట్టి ఫ్రూట్స్ ఏవైనా పెట్టేస్తున్నాను ప్రసాదం కిందన. మార్నింగ్ టైంలో మాత్రం ఏదైనా వండేసి పెడుతున్నాను. అలాగే నేను ఏమనుకున్నానంటే ఈ నైన్ డేస్ కూడా శారీ కట్టుకొని పూజ చేద్దాం అన్నట్టుగా అనుకున్నాను. అలాగే ఇలాగ ఉండాలి అలాగ ఉండాలి అంటే అఖండ దీపం పెడితే కొంచెం ఎక్కువ పాటించాలి, మనకి కొంచెం కష్టం చెప్పాను కదా పిల్లలతోని. అందువల్ల నేను ఏం చేశానంటే కొన్ని కొన్ని నేనే అనుకున్నాను, అంటే నాన్ వెజ్ ఎలాగా తినము ఈ నైన్ డేస్, అలాగే ఉల్లిపాయ కూడా మానేసి కిందన పడుకుందాం, అలాగే ఉపవాసం ఉంటున్నాను అనమాట ఒక హాఫ్ డే, అంటే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఏమీ తినకుండానా. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మాట్లాడు.